నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
స్వర్ణాంధ్ర 2047 డివిజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. తన నివాసం వద్దే అల్లు అర్జున్ ను అరెస్టు చేసిన చిక్కడపల్లి పోలీసులు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్. స్వర్ణాంధ్ర 2047 డివిజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు.
ఆలోచిస్తున్నాం. నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఆధార్ అకౌంట్ ఉంది. ప్రతి ఒక్క ఇండివిజువల్ని మనం అసెస్ చేయగలుగుతున్నాం. దీని తర్వాత ప్రతి ఒక్క ఇండివిజువల్ని కుటుంబంగా మ్యాప్ చేస్తాం. అదే మరి ఏ ఇంట్లో ఉన్నారో మ్యాప్ చేస్తాం. వ్యక్తిగత ఆదాయం ఎంత ఉంది, కుటుంబ ఆదాయం ఎంత ఉంది, ఎవరికి స్పెషల్గా ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలనో చూపించడానికి ఒక కార్యక్రమాన్ని తీసుకొస్తాం. అందుకని ఇంకొక విషయం కూడా చెప్పాను, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త రావాలనేది నా సంకల్పం. ఒకప్పుడు నేను మీ అందరికీ ఒక మాట చెప్పాను, one family one IT professional అన్నాను. ఈరోజు మోర్ ఆర్ లెస్ మీరు చూస్తే ప్రతి ఒక్క ఇంట్లో ఒక IT professional వచ్చారు. ఈరోజు నేను ఇచ్చే పిలుపు 2047కి ప్రతి ఒక్క కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త ఉండాలనేది నా సంకల్పం అని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ కోరుతున్నా. ఇది చేసి మీ అందరికీ ఆశ్చర్యంగా ఉంటుంది కానీ ఇది సాధ్యమని ఆలోచిస్తారు. కానీ 42,000 US డాలర్లు 2047కి ప్రతి ఒక్కరి తలసరి ఆదాయం రావాలి. ఈరోజు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మన రాష్ట్రంలో పుట్టిన పిల్లలు, ఇక్కడ చదువుకున్న పిల్లలు ఉద్యోగం కోసం అమెరికాకి వెళితే తలసరి ఆదాయం $120,000. అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం $60,000. అంటే వాళ్ళకంటే రెండింతల ఆదాయం మన వాళ్ళు సంపాదిస్తున్నారు. కానీ ఇక్కడుండే మన ఆదాయం $3,000 కంటే తక్కువ. అంటే 40 రెట్లు ఇక్కడ పుట్టిన పిల్లలు అమెరికాకి వెళ్ళి ఆదాయాన్ని సంపాదించే పరిస్థితికి వచ్చారంటే అలా వంటి వాతావరణం క్రియేట్ చేస్తే ఇది సాధ్యం అనేది నా ఆలోచన. ఇంకో పక్కన రెండో ప్రిన్సిపల్ మీరు చూస్తే ఉపాధి, ఉద్యోగం, ఎంప్లాయ్మెంట్.
ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకుంటాం. ఏ విధంగా చేయాలనో అన్వేషిస్తాం. దీనికి నిరంతరం శ్రమ చేస్తాం. అందుకే నిన్న పాలసీలు తీసుకొస్తే ప్రతి ఒక్క పాలసీలో ఎక్కువ ఉద్యోగాలు ఇస్తామంటే వాళ్ళకి ఎక్కువ ఇన్సెంటివ్స్ పెట్టాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచానికి ఒక ఉపాధి కల్పించడానికి, నాలెడ్జ్ ఎకానమీలో సేవలు అందించడానికి ఒక కేంద్రంగా తయారు చేస్తాం. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తాం. ఈరోజు చాలామంది పనిచేస్తున్నారు, ఇండ్లలో కూర్చుంటున్నారు, అమెరికాలో ఉండే కంపెనీలో పనిచేస్తున్నారు. కొంతమంది టౌన్లో పెట్టి ఏదైతే కో వర్కింగ్ స్పేస్లో ఇక్కడి నుంచి అమెరికాకు సేవలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇదే కాకుండా మంచి పరిశ్రమలకు ప్రోత్సాహిస్తున్నాం. అదే మరి ఎంఎస్ఎంఈలు ప్రమోట్ చేస్తున్నాం. ఈ విధంగా మీరు ఆలోచిస్తే రాబోయే రోజుల్లో ఉపాధి కల్పించగలిగితే ప్రపంచాన్ని శాసించే శక్తి మన యువతకు వస్తుంది. అందుకే ఎవ్రీడే ఎక్కడ మాట్లాడినా ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఉపాధి కల్పించాలనో ఆ ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో పనిచేసే విధానంలో మార్పులు వస్తున్నాయి. వర్చువల్ వర్కింగ్, ఇది ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వస్తూ ఉంది. అంటే నాకు సమయం చూసి దొరికినప్పుడే నేను పనిచేస్తాను, ఇంకొకరికి అవసరమైనప్పుడే మన పని ఉపయోగించుకుంటారు. రెండు కూడా టెక్నాలజీ మ్యాచ్ చేస్తూ ఉంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు ఒకసారి చూస్తే ఫిజికల్గా పనిచేసే వాళ్ళు కూడా గంటల తరబడి పనిచేస్తున్నారు. ఓన్లీ ఒక డ్రైవర్.
భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గం ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరమైన 6 గ్యారంటీలు అమలు పరచనందున 6 గ్యారంటీలు 66 మోసాలు గాను బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి ఎంపీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికల ముందు 6 గ్యారంటీలు 66 మోసాలకు చూపించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ప్రజలను పట్టించుకోకుండా పాలన చేస్తోంది. రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు ఉంటే బోధన్ నియోజకవర్గం ఒక ఎత్తు ఉంది. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఇప్పటి వరకు మీరు ప్రజా దర్బార్ ప్రారంభం చేశారా? ముందు మీరు బోధన్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ ప్రారంభించి మీరు బోధన్ మనిషి అనిపించుకోండి అన్నారు. ప్రజల సమస్యలను ఏ రోజుకు ఆ రోజు చెప్పుకునేలా ఉండాలే తప్ప మీకోసం నిజామాబాద్, హైదరాబాద్ కో మీరు నాయకుల కోసం ఎదురు చూసేలా ప్రజలకు శిక్ష వేయకండి అని అన్నారు. బోధన్లో ప్రజా దర్బార్ ప్రారంభించి ప్రజలకు అందుబాటులో ఉండగలరని కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో నడిపే సోదరులకు సంవత్సరానికి 12,000 ఇస్తోందని చెప్పింది. ఫ్రీ బస్సులు పెట్టి వారి కడుపు కొట్టింది. ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఆర్థిక సహాయం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పింది. విద్యార్థి వర్గం తీసుకున్న ఏ ఒక్క వర్గం తీసుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం చేసింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన 6 గ్యారంటీలు అమలు పరచాలని అన్నారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మీరు మంత్రి పదవిపై పెట్టే దృష్టిలో 5% బోధన్ నియోజకవర్గ ప్రజలపై బోధన్ నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందుతోంది. ముందుగా ప్రజా దర్బార్ ప్రారంభం చేయండి అన్నారు. కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకుడు వడ్డి మోహన్ రెడ్డి, నరసింహారెడ్డి, అడ్లూరి శ్రీనివాస్, అసెంబ్లీ కన్వీనర్ శ్రీధర్, జిల్లా ఉపాధ్యక్షులు మేక సంతోష్, జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, సీనియర్ నాయకులు కందికట్ల రామచందర్, జడ్పీటీసీ మేక విజయ్ సంతోష్, వివిధ మండలాల అధ్యక్షులు కొలిపాక బాలరాజు, సరీన్, మనోహర్, గోపికృష్ణ, ఇంద్రకరణ్, ప్రవీణ్, ప్రధాన కార్యదర్శులు, వివిధ మోర్చా సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సర కాలం దాటిన తర్వాత ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ మీద నిరసన కార్యక్రమాన్ని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయనటువంటి విషయాన్ని ప్రజల దృష్టికి ఈరోజు మేము తీసుకొస్తున్నటువంటి సందర్భం. భారతీయ జనతా పార్టీ తరఫున గెలిచినటువంటి పార్టీకి ఒక సంవత్సర కాలం అవకాశం ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దుకోవడానికి వారికి ఒక సంవత్సర కాలం ప్రజలు కానీ, పార్టీలు కానీ, మేము కానీ అవకాశం ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ భారతదేశంలో అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సర కాలంలో ప్రజా వ్యతిరేక వచ్చిందంటే అది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చిందని చెప్పేసి చెప్పక తప్పదు. ఈ రోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, 2500 రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు, విద్యార్థులకు స్కూటీ ఇస్తామని చెప్పారు, 4000 రూపాయల పెన్షన్ చెప్పిండ్రు, రైతులకు 7500, రెండు పంటలకు 15,000 రూపాయలు భరోసా ఇస్తా అని చెప్పిండ్రు, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. ఈ రోజు చూస్తుంటే 2 లక్షల రుణమాఫీ గాలికి పోయినట్టు మళ్ళా జనవరిలో భరోసా ఇస్తాం, ఈ రుణమాఫీ లేదు అని చెప్తున్న సందర్భంలో చాలా మంది రైతులందరూ కూడా దిగాలు పడతా ఉన్నారు. 2 లక్షల మీదున్న వాళ్ళు మీరు మీ 2 లక్షల మీద ఉన్నటువంటి అప్పును కట్టండి, మీ బ్యాంక్ ఖాతాలో 2 లక్షలు వేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు 2 లక్షలు కాదు కదా, 1,00,000 రూపాయలు, 75,000, 1,50,000 ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీకి రానటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నటువంటి సందర్భాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలి. అదే రకంగా ఈ రోజు డెవలప్మెంట్ చూసినట్టయితే ఎక్కడ కూడా డెవలప్మెంట్ కానటువంటి విషయం, ఎక్కడ కూడా రోడ్లు వేయలేదు. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు అని చెప్పేసి డబల్ డబల్ చేసినటువంటి ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఎక్కడ కూడా ఒక ఇంటికి కూడా పునాదులు వేసింది లేదు, ముగ్గు పోసింది లేదు, ఎక్కడ కూడా ఇండ్ల నిర్మాణం చేపట్టినటువంటి విషయాన్ని ఈ రోజు మేము గుర్తు తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు
నడిపిస్తూ ప్రజల్ని పట్టించుకోకుండా వాళ్ళ కుమ్ములాటలతోటే వాళ్ళకి సరిపోతుంది. అయితే ముఖ్యంగా రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు అయితే ఒక సైడ్ తీసుకుంటే మన బోధన్ నియోజకవర్గాన్ని మనం ముఖ్యంగా ఒక విధంగా చూసినట్టయితే గత 5 సంవత్సరాలలో ఏదైతే దుర్మార్గం టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో దాంట్లో ఏ రోజు కూడా ఒక చిన్న ధర్నా కానీ Congress party, Bharatiya Janata party, Congress party యొక్క ఎమ్మెల్యేగా సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ గెలవడం జరిగింది. ముఖ్యంగా ఈ 6 గ్యారంటీల గురించి, 66 మోసాల గురించి ఇప్పటివరకు మిత్రులు సోదరులు అందరూ చెప్పారు. వాటన్నిటితో పాటు ముఖ్యంగా మేనిఫెస్టోలో 6 గ్యారంటీల తర్వాత మొట్టమొదట ఉన్న అంశం రాష్ట్ర స్థాయిలో ప్రజా దర్బార్ ఓపెన్ చేస్తామని చెప్పారు. అట్లనే రెండో అంశం ప్రతి నియోజకవర్గంలో 7వ తారీఖు రోజు రిజల్ట్స్ వచ్చిన తర్వాత 9వ తారీఖు రోజు ప్రజా దర్బార్ ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది. సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారా 9వ తారీఖు నుంచి? అసలు బోధనలో ప్రజా దర్బార్ అనేది ఓపెన్ చేశారా? ముఖ్యంగా ఈ యొక్క వేదిక ద్వారా నా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే, అయ్యా సుదర్శన్ రెడ్డి గారు, మీరు ముందు బోధనలో బోధన్ వ్యక్తిని అనిపించుకోండి, బోధనలో ప్రజా దర్బార్ ఓపెన్ చేయండి. బోధన్ ప్రజల యొక్క సమస్యలని ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు వచ్చి చెప్పుకునేటట్టు ఉండండి. కానీ మీకోసం నిజామాబాద్కి ఫోన్ చేయటమో, హైదరాబాద్కి ఫోన్ చేయటమో, లేకపోతే మీ నాయకుల కోసం ఢిల్లీకి ఫోన్ చేయటమో బోధన ప్రజలకి అటువంటి శిక్ష వేయకండి. దయచేసి బోధనలో ప్రజా దర్బార్ ఓపెన్ చేయండి. అలాగే ఇక తీసుకున్నట్లయితే వివిధ వర్గాలలో ఈరోజు ఇక్కడ ఆటో సోదరులు ఉన్నారు. ఆటో సోదరులకి మీ మేనిఫెస్టోలో సంవత్సరం
తన నివాసం వద్దే అల్లు అర్జున్ ను అరెస్టు చేసిన చిక్కడపల్లి పోలీసులు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్.
ఎమ్మెల్సీ కవిత మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆమె మాట్లాడారు.
చర్చించాల్సినటువంటి అంశాలు ఏందన్నది ప్రజలతో కూడా పంచుకొని రేపు వస్తున్నటువంటి అనేక మంది మేధావులు, ఇతర మిత్రులకు కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాము. ఇవాళ మీరు గమనించినట్టయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మన తెలంగాణ అస్తిత్వం మీద రకరకాలుగా దాడి జరిగేది. అది మన భాషను అవహేళన చేయడం కావచ్చు, మన యాసను అవహేళన చేయడం కావచ్చు, మన దగ్గర కవులు కళాకారులు లేదనడం కావచ్చు, లేకపోతే మన పాటలు కాకుండా మన పాటలను మరిపించేటటువంటి ఇంకొక పాటలను ప్రభుత్వ వేదికల మీద పాడించడం కావచ్చు, మనకు మన పండగలను అవహేళన చేయడం కావచ్చు, మన పండగలకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం కావచ్చు, మన దగ్గర ఉండేటటువంటి గంగా జమున తహజీబ్ని అవమానించే విధంగా మాట్లాడడం కావచ్చు. ఇవన్నీ కూడా మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భరించినాం, వాటిని ఫేస్ చేసినాం, వాటిని దాటుకొని ఉద్యమం చేసి ఇవాళ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారు పెద్దలు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి చిన్నది పెద్దది అని చూడకుండా అది పాలపిట్ట అయినా, తంగేడు పువ్వు అయినా, జమ్మి చెట్టు అయినా, కృష్ణ జింక అయినా అన్నీ కూడా అధికారిక చిహ్నాలుగా ప్రకటించుకుంటూ, అట్లానే బతుకమ్మ పండుగ అయినా, బోనాల పండుగ అయినా వాటిని రాష్ట్ర పండుగలుగా ఆనాడే కేసీఆర్ గారు గుర్తించడం జరిగింది. అట్లానే తెలంగాణ సమాజానికి వందల సంవత్సరాలుగా అలవాటు ఉన్నటువంటి మత సామరస్యాన్ని కాపాడడానికి కూడా ఒక పక్క క్రిస్మస్ని ప్రభుత్వపరంగా చేస్తూ, ఇంకొక పక్క రమదాన్ని చేస్తూ, ఇంకొక పక్క బతుకమ్మ బోనాలు చేస్తూ, మరి అన్ని విధాలుగా కూడా మన గంగా జమున సంస్కృతిని కాపాడుతూ రావడం జరిగింది. మరి ఇవాళ 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలన తర్వాత ఒక రికార్డ్ లాగా ఒక చిన్న మత కల్లోలం కూడా లేకుండా మనం సాధించుకోవడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చినప్పటి నుంచి ఏం జరుగుతుంది? వచ్చినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, ఫస్ట్ ఫస్ట్ తను మొదలు పెట్టడమే రాష్ట్ర అధికారిక చిహ్నం మారుస్తాను, ఆ చిహ్నంలోంచి చార్మినార్ తీసేస్తాను, ఆ చిహ్నంలోంచి కాకతీయ తోరణం తీసేస్తాను అనేటటువంటి అంశాలు మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఏమైందో ఎవరు బుద్ధి చెప్పిండ్రో పెద్దగా దాని జోలికి పోకుండా అది విరమించుకున్నట్టుగా అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ ఏ పండగ వచ్చినా కూడా దాన్ని చేయకుండా, అంటే రమదాన్ పండుగ వచ్చింది, దానికి తోఫా ఇవ్వలేదు, బతుకమ్మ పండుగ వచ్చింది, మా ఆడబిడ్డలకు చీరలు ఇవ్వలేదు, రేపు క్రిస్మస్ వస్తుంది, దానికి కూడా వాళ్ళు ఏమి ఇచ్చే ఆలోచనలో కూడా కనీసం లేరు. అదేవిధంగా మరిగా ప్రభుత్వ వేడుకల్లో పాడుతున్నటువంటి పాటలు చూస్తే నిజంగా కన్నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి. నిన్న మొన్న పెద్దపల్లిలో కానీ, అంతకుముందు వరంగల్లో కానీ, నిన్న సెక్రటేరియట్లో వాళ్ళు పెట్టుకున్న కార్యక్రమంలో కానీ మనకు సంబంధం లేని పాటలు, అసలు మన తెలంగాణ సమాజం ఆమోదించినటువంటి పాటలు. మరి అంతమంది తెలంగాణలో జానపద కళాకారులు ఉంటే ఒక్క కళాకారుడు కూడా మీకు పాట పాడడానికి దొరకలేదా? ఒక్క తెలంగాణ గీతం, తెలంగాణ సంస్కృతిని తెలిపేటటువంటి ఒక్క గీతం కూడా ప్రభుత్వ వేదికల్లో ఉండకూడదని మీరు అనుకున్నారా అని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి వాళ్ళు చేసిన కార్యక్రమం ఏంది? తెలంగాణ తల్లి రూపును మారుస్తామని చెప్పినారు. ఎట్లా మారుస్తారండి? ఎందుకు మారుస్తారు అసలు? ఇవాళ అనేకమైన విగ్రహాలు దేశంలో ఉంటాయి. ఒక్కసారి తెలంగాణ ప్రజలందరినీ కూడా ఆలోచించాలని నేను కోరుతా ఉన్నాను. గాంధీ గారి విగ్రహాలు పెట్టుకుంటాం మనం ఊరూరా, ఏం జీవం ఉందని పెట్టుకుంటామండి? ప్రేమ ఉంది కాబట్టి మనసు నిండా.
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ఇక ఈ చిన్న ఫార్ములా ఈ 40-50 కోట్లు ఖర్చు పెట్టిన దానికే విచారిస్తున్నాం, ఏసీబీకి పంపుతున్నాం అని భయభ్రాంతులు గురి చేస్తున్నారు మీరు. మరి ఒలింపిక్ నిర్వహించాలంటే ఎంత అవసరమో తెలుసా? ఎన్ని లక్షలు? దాదాపు 2 లక్షల పైన 2-3 లక్షల కోట్ల ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. 50 కోట్లకే మీరు ఏసీబీ అని భయపెట్టిస్తుంటే రేపు ఏ కంపెనీలు వస్తాయి హైదరాబాద్కు? ఏ స్పోర్ట్స్ నిర్వహించడానికి వస్తాయి? ఒలింపిక్ కాదు కదా, ఏషియన్ గేమ్స్ కూడా నిర్వహించలేని పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడ ఫార్ములా ఈ రేసింగ్ వాళ్ళు ఇవ్వరు. ఈవెన్ క్రికెట్ కూడా, ఓ క్రికెట్ ఆడాలంటే బీసీసీఐకి అప్లై చేయాల, తర్వాత ఇండియన్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు గుర్తించాలా. నేను మహబూబ్నగర్లో ఐపీఎల్ పెడతా అంటే ఎవడు రాడు. ఆ కెపాసిటీ ఉందా లేదా, గ్రౌండ్ ఉందా లేదా చూస్తారు. అలాంటిది ఇండియాకే పేరు ప్రతిష్టలు వచ్చేటువంటిది ఫార్ములా ఈ రేసింగ్ తీసుకొచ్చి కష్టపడి ఒక బ్రాండ్ ఇమేజ్ని పెంచి, ఆర్థిక హైదరాబాద్లో ఒక ఆర్థిక పరిస్థితులను పెంచి ఇంటర్నేషనల్ లెవెల్లో హైదరాబాద్ని చూసేటట్లు మేము చేస్తే ఇలా అరెస్ట్ చేస్తాం, కేటీఆర్ను అరెస్ట్ చేస్తాం, నీ కక్ష సాధింపులు చర్యలు తప్ప తెలంగాణ అభివృద్ధి పైన మీరు దృష్టి పెట్టట్లేదు. ఇలా జైళ్ళు వేయాల్సి వస్తే మరి మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చిన వాళ్ళని వేయాలా, ఎంతోమంది చావు కారకులైనటువంటి వేయాలా? హైదరాబాద్లో ఆర్థికంగా మొత్తం దిగిపోయింది, తెలంగాణ మొత్తం కూడా ఏ వ్యాపారాలు నడవట్లేదు, భూముల విలువ పడిపోయినాయి, ప్రతి ఒక్కరూ బాధలో ఉన్నారు. వాళ్ళ కారకులనే వేయాలా?
కష్టపడి కష్టపడి తన శక్తినంతా ఉపయోగించి ఇలా తెలంగాణ ఇమేజ్ పెంచుతూ వస్తుంటే ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో, ఈ సంవత్సర కాలంలో తెలంగాణ మొత్తం కూడా అన్ని రంగాల్లో పడిపోయింది. ఒక్క ఫార్ములా ఈ రేసింగ్ మీదనే మీరు జైల్లో పెడతామని చెప్తున్నారు. మీరు ఇక ఏం స్పోర్ట్స్ నిర్వహిస్తారు? స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏం కడతారు? ఒలింపిక్స్ ఎట్లా చేస్తారు? ఏషియన్ గేమ్స్ ఎట్లా చేస్తారు? కామన్వెల్త్ గేమ్స్ ఎట్లా తీసుకురాగలుగుతారు? ఎవరైనా హైదరాబాద్లో స్పోర్ట్స్ ఈవెంట్ నిర్వహించాలంటే భయపడే పరిస్థితి తెస్తున్నారు. హైదరాబాద్లో ఒక ఈవెంట్ చేయాలంటే ఇక్కడ ఈవెంట్ చేస్తే లేని కష్టాలు వస్తారా అని చెప్పి అసలు కేసులు పెట్టాల్సింది కేటీఆర్ మీద కాదు, ఈ ప్రభుత్వం మీద వస్తుంది. ఎందుకంటే కేటీఆర్ గారు ఒక నిర్ణయం కాదు, ఒక మంత్రి అంటే ప్రభుత్వ నిర్ణయం అది. ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మీరు వచ్చి వ్యతిరేకించొద్దు. ప్రభుత్వం నిర్ణయించిన దాన్ని కొనసాగించాల. మీరు కొనసాగించినందుకు కొన్ని వందల కోట్ల, వేల కోట్ల నష్టం ఆ సంస్థకు అవుతుంది. రేపు భవిష్యత్తులో వాళ్ళు ఈ ప్రభుత్వం మీద కేసు పెడతారు, మీ మీద కేసు పెడతారు. కేటీఆర్ మీద కేసు పెట్టడం కలల మాట గుర్తుపెట్టుకోండి. రేపు వాళ్ళే ఫార్ములా ఈ వాళ్ళే ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒప్పందాన్ని ఇంకొక ప్రభుత్వం ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసినందుకు మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మందికి మాకు నష్టం జరిగింది, మేము బుక్ చేసుకున్నాం, మా పేరు ప్రతిష్ట పోయినామని చెప్పి ఆ సంస్థ ఫార్ములా ఈ రేసింగ్ మీ పైన పరువు నష్టము నష్టం వేయడానికి సిద్ధంగా అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. గత ప్రభుత్వంలో నన్ను జైల్లో పెట్టిండ్రు కనుక ఇంకా వీళ్ళని జైల్లో పెట్టాలి అని ఒక కక్ష తప్ప, కక్ష సాధింపు తప్ప ప్రభుత్వ పరిపాలన మీద దృష్టి పెట్టట్లేదు. దుర్మార్గంగా పరిపాలన నడుస్తూ ఉంది. ఒక ఎస్టీలను మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళను బేడీలు వేసుకొని, హార్ట్ అటాక్ వచ్చిందంటే బేడీలు వేసుకొని హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారంటే ఇంత ఘోరమా? దానిలో మళ్ళీ జైలు సూపరింటెండెంట్ సస్పెండ్ చేయడము. జైలు సూపరింటెండెంట్ ఏం చేసిండు? మీ విధానం బట్టి అని చేసిండు. జైలు సూపరింటెండెంట్ను
Former AP Telugu academy chairperson N Lakshmi Parvathi సమావేశం నిర్వహించారు. సందర్భంగా పలు అంశాలపై ఆమె మాట్లాడారు.
బాబు నాయుడు. మరి ఈరోజు నిజంగా రైతుల కడగండ్లు ఎంత దారుణంగా ఉన్నాయంటే అకాలంలో వర్షాలు, అకాలంలో వరదలు, వీటి వల్ల పంటకు వచ్చినటువంటి పొలాలన్నీ మునిగిపోయి రైతులు అల్లాడిపోతున్నారు. ఇంతకుముందు పండించినటువంటి ధాన్యానికి గిట్టుబాటు ధర లేదు, ఇంకా ధర తగ్గింది. మా ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో టన్నుకి 75 కిలోల బస్తాకి 1725 రూపాయలు ఎంత చక్కగా అంటే ఆఖరి తేమ ఉన్నా సరే కూడా ప్రభుత్వం కొని వాళ్ళకి న్యాయం చేసింది. ఈరోజు దళారుల వ్యవస్థ ప్రవేశించింది. ఈ దళారుల వ్యవస్థ ప్రతి రంగంలో కూడా దళారులు ప్రవేశించారు. అందులో ఈ వ్యవసాయము ముఖ్యంగా ఈ వరి అమ్మకాల్లో కూడా రైతులు ఎంత నష్టపోతున్నారంటే 300 రూపాయలు నుంచి 400 రూపాయల వరకు రైతులు నష్టపోతున్నారు. అంటే 1725 నుంచి ఏ 1300, 1400 కూడా వాళ్ళకి క్వింటల్కి రావట్లేదంటే రైతు నష్టపోతానే ఉన్నాడు. అదేవిధంగా ఇస్తామన్నటువంటి కనీసం గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి 1325 అవి కూడా లేకుండా చేసింది గవర్నమెంట్, 13,250 రూపాయలు. అలాంటిది ఈరోజు దారుణంగా ఈ అన్నమాట ప్రకారం గతంలో ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయలేనటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలన ఈరోజు సాగుతూ ఉంది. చెప్పాలి అంటే ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు మొదలుకొని ధాన్యం సేకరణ వరకు గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్వహించిన విధంగా రైతులకి ఈరోజు ప్రభుత్వం ఏమీ చేయకుండా, తెలుసు అతని నైజం అట్లాంటిదే. అతను ఎలక్షన్స్ ముందు మాట చెప్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత తప్పుకుంటాడు. ఎప్పుడూ కూడా అతని ప్రభుత్వంలో రైతులు అల్లాడిపోతానే ఉన్నారు. గతంలో కూడా ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి ఇతని ప్రభుత్వంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా. అదేవిధంగా గత ప్రభుత్వంలో కూడా ఇచ్చిన హామీలు రైతులకు ఏమాత్రం నెరవేర్చినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అన్ని విధాలా కూడా ఉపయోగం, అంత మంచి పరిపాలన లేదని ఈరోజు రైతులు మాటి మాటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. అందుకే రైతులకు మద్దతుగా ఈరోజు మా పార్టీ నుంచి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా రైతులకి ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చాల్సిందేను, మీరు ఇస్తానన్నటువంటి 20,000 రూపాయలు ఒక్కో రైతుకి ఇవ్వాల్సిందేనని, దానికి అదేవిధంగా మీరు మద్దతు ధర కూడా ప్రకటించి రైతు నష్టపోకుండా పండించిన ధాన్యానికి పూర్తి న్యాయం చేయాల్సిందే అనే విషయం మీద ఈరోజు మా పార్టీ నుంచి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ధర్నాలు, అదేవిధంగా కలెక్టర్ కార్యాలయాల ముందు కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వటం, ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అది ఫెయిల్ చేయటానికి కొన్ని చోట్ల అరెస్టులు, మరికొన్ని చోట్ల అసలు ఈ మీడియానే రానీయకుండా జగన్ ఇది చంద్రబాబు నాయుడు గారు ఏవేవో కార్యక్రమం అని చెప్పి వాళ్ళందరినీ కూడా బస్సులేసి మరీ కూడా రప్పించుకొని రాత్రిపూట ఎక్కడో పెట్టి ఈ విధంగా ఎన్నాళ్ళు ఈ విధంగా నువ్వు ఈ దొంగదారిని ఇట్లాంటి ఎప్పుడూ కూడా దొంగ బతికే చంద్రబాబు గారిది. ఈ అడ్డదారిలో ఈ విధంగా కుటిలమైన రాజకీయాలతో జరగాల్సినటువంటి పనులు జరపకుండా, ప్రజలకు అందించాల్సినవి అందించకుండా ఇలా అడ్డదారిలో ఏదో చేసి దాన్ని డైవర్షన్ చేస్తాను అనుకుంటే ప్రజలే అంత అమాయకులు కాదు కదా. నీ డైవర్షన్ పాలిటిక్స్ ఇప్పటికే ప్రజలకు బాగా అర్థమైపోయింది. కష్టపడుతున్నటువంటి వాళ్ళు, బాధలు పడుతున్నటువంటి ప్రజలకి నువ్వెంత నీ మీడియా ద్వారా నువ్వు డైవర్షన్ పాలిటిక్స్ చూపించినా, నువ్వు చాలా గొప్ప పరిపాలన అనుకుంటూ నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా? ఈరోజు ప్రజలు అందరూ అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎంత సఫర్ అవుతున్నారు. కడుపులో చల్ల కదలకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంటికే మరి అన్నీ అందించి పేద వర్గాలను ఆదుకున్నారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యాన్ని ఎప్పటికప్పుడు కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేశారు. అదేవిధంగా గిట్టుబాటు ధర ప్రకటించారు. ఏ సీజన్లో ఆ పంటలకు తగిన విధంగా పెట్టుబడి సాయం అందించారు. ఇన్ని రకాలుగా మేలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే రైతులు తలుచుకుంటూనే ఉన్నారు. ఈరోజు మరి కూటమి ప్రభుత్వం రైతులకు మేలు చేస్తామని చెప్పి వచ్చి ఈరోజు రైతుల నోట్లో మట్టి కొట్టినటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. నిజంగా ఎంత గొప్ప.
తిరుమల తిరుపతిలో భారీ వర్షం కురుస్తోంది. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉండటంతో అప్రమత్తమైన టీటీడీ అధికారులు పాప వినాశనం శ్రీవారి పాదాలకు వెళ్లే మార్గాలను తాత్కాలికంగా మూసేశారు. భారీ వరదతో మల్వడి గుండం పొంగి పొర్లుతుండటంతో కపిలతీర్థం పుష్కరిణికి వెళ్లకుండా భక్తులను నిలిపివేశారు.
అంతే మీ భక్తి అంతే ఇంకా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
స్వర్ణాంధ్ర 2047 డివిజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
తన నివాసం వద్దే అల్లు అర్జున్ ను అరెస్టు చేసిన చిక్కడపల్లి పోలీసులు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.